హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మేఘాలను తాకిన ముక్కు అనే పురాతన జపాన్ జానపద కథను చెప్పుకుందాం. జపాన్ ప్రధాన భూభాగం చుట్టూ అల్లుకుని ఉన్న దీవుల్లో ఒక దానిలో ఒక కొలను ఉంది. ఆ కొలనుకు అంటూ ఏ ప్రత్యేకత లేదు గాని అందులోని చేపలకు మాత్రం ఓ ప్రత్యేకత ఉంది. అలాంటి చేపలు మరెక్కడా కనిపించవు. వాటి ముక్కులు మరీ పొడవుగా ఉంటాయి. ఆ కొలనులోని చేపలకు మాత్రమే ఎందుకలా అసాధారణమైన పొడవాటి ముక్కులు ఉన్నాయి? ఈ విషయాన్ని తెలియజేసే ఈ వింత పూర్వగాథను వినండి. ఒకానొకప్పుడు ఆ కొలను పరిసర ప్రాంతాలలో డోలు వాయించేవాడొకడు ఉండేవాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో జరిగే పెళ్ళిళ్ళు, ఇతర వేడుకలకు వాణ్ణి డోలు వాయించడానికి పిలిచేవారు. వాడు చాలా పేదవాడు. ఒకసారి సంభవించిన భూకంపానికి వాడి గుడిసె కూలిపోయింది. దానిని బాగు చేసుకునే స్తోమత కూడా వాడికి లేదు. చేసేది లేక వాడు కొలను సమీపంలో ఉన్న ఒక కొండ గుహలో తలదాచుకోసాగాడు. కొంతకాలానికి ముసలితనం పైబడడంతో డోలు వాయించడానికి కూడా శక్తి లేకపోయింది. ఎవరైనా దయతలచి ఇంత ముద్ద తెచ్చి పెడితే దాన్ని తింటూ కాలం గడపసాగాడు. ముసలివాడు అవసాన దశలో ఉండగా ఒకనాడు ఆకలితో అలమటించిపోవడం ఒక కుర్రవాడు చూశాడు. ఇంటికి వెళ్ళి ఇంత తిండి తెచ్చిపెట్టాడు. దానిని ఆవురావురుమంటూ తినేసిన ముసలివాడు, నాయనా, నీ ఉపకార బుద్ధి దొడ్డది, దానికేదైనా ప్రత్యుపకారం చేయాలి. ఇదిగో ఈ డోలును తీసుకో. దీనిని నా జీవిత కాలంలో చాలా జాగ్రత్తగా చూసుకున్నాను. దానికి సంతసించి అది ఇటీవలే నాకు వరం ఇచ్చింది. ఎవరి ముక్కునైనా చూస్తూ పైకి పైకి అంటూ డోలును వాయిస్తే ఆ ముక్కు పెద్దదవుతుంది. కిందికి కిందికి అంటూ వాయిస్తే ముక్కు చిన్నదవుతుంది. తమ ముక్కులు తమ ముఖానికి తగ్గట్టు లేకుండా చిన్నవిగానో పెద్దవిగానో ఉన్నాయని వాపోయే స్త్రీ పురుషులు చాలామంది ఉన్నారు. ఈ డోలును తీసుకుని సక్రమంగా ఉపయోగించుకో. అయితే కేవలం ఉత్సుకత కొద్దీ డోలు శక్తిని దుర్వినియోగం చేయకూడదన్న సంగతిని మాత్రం మరచిపోవద్దు. అది చాలా ప్రమాదకరం. నా అంత్యక్రియలు నీ చేతుల మీదుగా జరగాలని ఆశిస్తున్నాను అంటూ కన్ను మూశాడు. గ్రామస్తుల సాయంతో కుర్రాడు ముసలివాడి అంత్యక్రియలను జరిపించాడు. ఆ తర్వాత వింతడోలును ఉపయోగించడం ప్రారంభించాడు. గ్రామంలోని గొప్ప భూస్వామి కుమార్తెకు ముక్కు మరీ చిన్నదిగా ఉండేది. కుర్రవాడు డోలును తీసుకుని ఆమె వద్దకు వెళ్ళి ఆమె ముక్కును చూస్తూ పైకి పైకి అంటూ ముక్కు ముఖానికి తగినంత ప్రమాణం ఎదిగేంత వరకు వాయించాడు. దాంతో ఆ కుర్రవాడి పేరు చుట్టుపక్కల మారుమోగిపోయింది. తమ ముక్కుల పరిమాణాన్ని పెంచుకోవడానికో తగ్గించుకోవడానికో ప్రజలు తండోపతండాలుగా రాసాగారు.
కుర్రవాడు ప్రసిద్ధుడయ్యాడు. దాంతోపాటు అతడి ఆదాయము రోజురోజుకు పెరగసాగింది. రెండేళ్లు గడిచేసరికి అతడు ధనవంతుడైపోయాడు. ఒకనాడతడు కొలను సమీపంలో కూర్చుని ఉండగా ఒక వింత ఆలోచన కలిగింది. తన డోలు శక్తి ఏపాటిదో, అది ముక్కును ఎంతవరకు పెంచగలదో చూడాలనుకున్నాడు. వెల్లకిలా పడుకుని తన ముక్కు కొసను తదేకంగా చూస్తూ పైకి పైకి అంటూ డోలును వాయించడం ప్రారంభించాడు. అతడి ముక్కు డోలు వేగంతో పోటీపడి పెద్దగా పెరగసాగింది. సంభ్రమాశ్చర్యాలతో అతడు పైకి పైకి అంటూ మరింత వేగంగా డోలు వాయించసాగాడు. చూస్తుండగానే ముక్కు వెదురుగడలా అలా అలా పెరుగుతూ మేఘాలను తాకే ఎత్తుకు చేరింది. ఈ వింత దృశ్యాన్ని రెండు డేగలు చూశాయి. డోలు కుర్రవాడు చూస్తుండగానే అతడి ముక్కును రెండుసార్లు చుట్టి వచ్చాయి. అయితే ఉన్నట్టుండి ఒక డేగ తన ముక్కుతో వాడి ముక్కును పొడవడంతో కుర్రవాడు జివ్వుమన్న బాధతో కెవ్వుమన్నాడు. ఆ వెంటనే కిందికి కిందికి అంటూ వీలైనంత వేగంతో డోలు వాయించసాగాడు. అయినా డేగ తన పట్టును వదలలేదు. పైపెచ్చు పైకి ఎగరడానికి ప్రయత్నించసాగింది. దాని పర్యవసానంగా డోలు కుర్రవాడు కూడా దాంతోపాటు పైకి లేవసాగాడు. అతడు అలా అలా పై పైకి వెళుతుండగానే ముక్కు పొడవు కూడా తగ్గుతూ వచ్చి అతడి శరీరం డేగ ముక్కును తాకే స్థితికి వచ్చింది. అతడి శరీరం తగలగానే డేగ బెదిరిపోయి వింతగా అరిచింది. డేగ ముక్కు పట్టు సడలగానే అక్కడి నుంచి జారిన కుర్రవాడు వేగంగా వచ్చి దభీమని కొలనులోకి పడిపోయాడు. అంతేకాదు, మరుక్షణమే అతడు పొడవాటి ముక్కుగల చేపగా మారిపోయాడు. కేవలం ఉత్సుకత కోసం డోలు వాయించడం ప్రమాదకరం అని ముసలివాడు చేసిన హెచ్చరికను పెడచెవిని పెట్టడం వల్లే కుర్రవాడికి దుర్గతి పట్టింది. ఇదండి meghalanu takina mukku అనే పురాతన జపాన్ జానపద కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. Tripti pradhanam అనే కథ. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ ఏటి ఒడ్డున ఉన్న చెట్టు కింద ఒక స్వామీజీ కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాడు. ఆ సమయంలో నిరుపేద యువకుడొకడు అటుగా వచ్చాడు. వాడు ఎంతో విచారంగా ఉన్నాడు. ధ్యానంలో ఉన్న స్వామీజీని పలకరించడం సరికాదనుకుంటూ వాడు ఆయన ముందు కొంతసేపు వినయంగా మోకరిల్లి ఆయన ఎంతసేపటికి కళ్ళు తెరవపోయేసరికి చివరకు స్వామీ అంటూ మెల్లగా పిలిచాడు. స్వామి కళ్ళు తెరిచి యువకుడికేసి పరిశీలనగా చూసి, ఏమిటి నాయనా, నీ దిగులుకు కారణమేమిటి అని అడిగాడు. స్వామి, నా పేరు ధనదాసు.
అయినా నా దగ్గర చిల్లిగవ్వ లేదు. పిడికెడు అన్నం కోసం ఇళ్ల వెంట ఒక పూటంతా తిరగవలసి వస్తున్నది. నా దగ్గర చాలా డబ్బు ఎందుకు లేదు? భరించలేని ఈ పేదరికం కన్నా చావడం నయం కదా అన్నాడు యువకుడు. నీ పేరు ధనదాసా? బావుంది అంటూ స్వామీజీ నవ్వి, నీ సమస్యకు నేను పరిష్కారం చెబుతాను. ఇక్కడ కాదు, నాతో రా అంటూ లేచాడు. ధనదాసు సంతోషంగా తల ఊపి స్వామి వెంట నడిచాడు. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ ఒక పెద్ద భవనం వద్దకు చేరుకున్నారు. అక్కడ ఒక పెళ్లి విందు కార్యక్రమం జరుగుతున్నది. ఆ భవనం యజమాని చాలా ధనవంతుడు. ఆయన స్వామీజీని అంత దూరాన చూస్తూనే నమస్కరించి గౌరవంగా భవనంలోకి తీసుకువెళ్ళాడు. ఆయన వెంట ధనదాసు లోపలికి వెళ్ళాడు. స్వామీ, నేను మీ సేవకుడిని. మీరు ఏమి కావాలన్నా అది చిటికెలో మీ ముందు ఉంటుంది అన్నాడు ధనికుడు. సరే, నువ్వు నీ పనులేమిటో చూసుకో. నాకు కావలసినది ఇప్పించుకుంటాను అన్నాడు స్వామి. స్వామి ధనదాసును తీసుకుని వంటశాలలోకి వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద బాణల్లో అన్నం సిద్ధంగా ఉంది. రకరకాల కూరలు, తీయని తినుబండారాలు పాత్రల్లో తయారవుతున్నాయి. ధనదాసుకు నోరూరింది. అతడు వంటకాలకేసి ఆత్రంగా చూస్తున్నాడు. అది గమనించిన స్వామి, ఆలస్యం ఎందుకు, వెళ్ళి తిను అన్నాడు. ధనదాసు ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందులో చకచకా తనకు కావలసిన పదార్థాలన్నీ వేసుకుని ఆవురావురుమంటూ తినడం మొదలుపెట్టాడు. పదిహేను నిమిషాల అనంతరం ధనదాసు కడుపు నిండిపోయింది. అతడు ఇక తినలేనన్నట్టుగా అటూ ఇటూ చూడసాగాడు. స్వామి ప్రోత్సహిస్తున్నట్టుగా, ఊ ఆగావేం, కానివ్వు, తిను అన్నాడు. ఈ తిన్నది చాలు స్వామీ, ఇంకా తినడం నా వల్ల కాదు అన్నాడు ధనదాసు ఆయాసపడుతూ. అదేమిటి నాయనా, ఇక్కడ మణుగుల కొద్దీ ఆహార పదార్థాలున్నాయి. మళ్ళీ మళ్ళీ దొరుకుతాయా? ఇంతకన్నా నీకేం కావాలి? తిను, ఎంత కావాలో అంత తిను, హాయిగా ఉండు అన్నాడు స్వామి నవ్వుతూ. క్షమించండి స్వామి, ఒకేసారి ఎన్నో రోజులకు సరిపడే ఆహారాన్ని తినడం ఎవరికైనా సాధ్యమా? ఏ రోజు తినవలసింది ఆ రోజే కొద్ది కొద్దిగా తినగలం అన్నాడు ధనదాసు. అంతే కదా, మరి డబ్బు విషయంలోనూ అలాగే ఎందుకు ఆలోచించవు? ఒకేసారి ఎంతో డబ్బు కావాలనుకోవడం ఎందుకు? అది ధనానికి దాస్యం అనిపించుకుంటుంది గాని ధనానికి యజమాని అనిపించుకోదు. ఎప్పటికప్పుడు సాధ్యమైనంతలో కొద్ది కొద్దిగా కష్టపడి సంపాదించుకుంటే చాలదా? మనిషికి అత్యాశ ఉండకూడదు. ఆశ తీరక ఆందోళన కలుగుతుంది. ఆందోళన లేని జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. మనిషికి తృప్తి ప్రధానం అన్నాడు స్వామి. స్వామి, మీరు నా సమస్యను పరిష్కరించారు అంటూ ధనదాసు స్వామి పాదాలు తాకి అక్కడి నుంచి ఉత్సాహంగా బయలుదేరాడు.
ఇదండి తృప్తి ప్రధానం అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథల్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. కథలపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.